ఇది జ్యోతి కాటన్ వస్తుంది. పెద్దవాళ్ళకి చాలా. ఈ డిజైన్ లో frock model cotton nighty alpine వస్తుంది. ఆల్ఫైన్ క్లాత్ ఫైన్ లో లేస్ వర్క్ వస్తుంది. ఆల్ఫైన్ కంప్లీట్ బెడ్ మీద ఉన్న వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి.
Hi viewers, welcome back to our channel. ఈరోజు వచ్చేసాము sri laxmi White House complex కండి. ఈరోజు నేను ఇక్కడ చూపిస్తున్న షాప్ నేమ్ Maheshwari fashions. ఇక్కడైతే ఈ వీడియోలో జస్ట్ నేను nightys అయితే చూపించడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ కానివ్వండి, పెద్దవాళ్ళకి త్రీ పీస్ సెట్ ఉంటుంది కదా, పార్టీ వేర్ లుకింగ్ ఉండే త్రీ పీస్ సెట్ డ్రెస్సెస్ అయినా, లేదంటే ఫ్రాక్ మోడల్ డ్రెస్సెస్ అయినా, టాప్స్ అయినా, డైలీ వేర్ టాప్స్ అయినా, పార్టీ వేర్ టాప్స్ అయినా అన్నీ అయితే దొరుకుతాయి. జస్ట్ నేను ఈరోజు అయితే నైట్ nightys చూపిస్తున్నాను. నైట్ వేర్ గర్ల్స్ కావాలంటే కూడా అవి కూడా ఉన్నాయి, వేరే వీడియో తీయడం జరిగింది. జస్ట్ దీంట్లో మాత్రం nightys అండి, cotton nighties అయితే చూపించ జరుగుతుంది. ఆల్ వెరైటీస్ నైటీస్లో కూడా చాలా ఉంటాయి కదా, అన్ని మోడల్స్లో మోడల్స్కి ఒకటైతే చూడ చూపించడం జరుగుతుంది. వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా బాగున్నాయండి.
కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర.
Okay.
Cotton nighties two fifty ఉంటుంది ప్రైస్.
ఓకే.
క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది.
Okay.
ఇది జ్యోతి కాటన్ వస్తుంది. పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది. పఫ్ హ్యాండ్స్ nighty వస్తుంది. స్లిమ్ ఫిట్ వాళ్ళకి చాలా బాగుంటుంది puff hands nighty. Pochampally prints వస్తాయి అన్ని కూడా. ఇవి ఇక్కత్ ప్రింట్స్ వస్తుంది. నెక్ దగ్గర ఎలాస్టిక్ వస్తుంది, హ్యాండ్స్ కి ఎలాస్టిక్ వస్తుంది. మెజర్మెంట్ చేయించుకోవాల్సిన పని ఉండదు, ఇంకా తీసి వేసేసుకోవచ్చు. కలర్స్ ఉన్నాయి, కలెక్షన్ ఉంది అందులో. మిర్రర్ వర్క్ nighty వస్తుంది. Cotton mirror work nighty, machine wash చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కలర్స్ అన్ని ఉన్నాయి ఇందులో. ఇవి బెడ్ రిడెన్ వాళ్ళకండి. టోటల్ కంప్లీట్ బెడ్ మీద ఉన్న వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. మనం వాళ్ళకి వెయ్యలేము కాబట్టి బెడ్ మీద పడుకోబెట్టే వేయొచ్చు. ఇవి టోటల్ బటన్స్ వచ్చేస్తాయి. ఫ్రంట్ మొత్తం బటన్స్ వచ్చేస్తాయి.
Okay.
ఈ బటన్స్ మొత్తం ఓపెన్ చేసేసి వాళ్ళకి వేసేయచ్చు, బాగుంటాయి.
Okay.
కలర్స్ ఉన్నాయి అందులో. ఇది వచ్చేసి బాంబే డైయింగ్ క్లాత్. కలర్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంటున్నాయి. కలర్ పోదు, క్లాత్ షింక్ అవ్వదు, క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది. ఎంత డార్క్ కలర్ అయినా కూడా కలర్ అసలు మిషన్ వాష్ చేసినా కూడా కలర్ ఫేడ్ అవ్వదు, బాగుంటాయి. ఇందులో కలంకారీ ప్రింట్స్ ఉన్నాయి. ఇట్లా చూసుకుంటే పోచంపల్లి ప్రింట్స్ ఉన్నాయి, ఇక్కత్ ప్రింట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది డబల్ షేడ్ వస్తుంది. Double shade Bombay dyeing nightys ఉన్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క డిజైన్ లో కలర్స్ చాలా ఉన్నాయి. ఇది ఫారెస్ట్ డిజైన్ వస్తుంది. క్యాంబ్రిక్ కాటన్ క్లాత్ వస్తుంది. ఇది ఫారెస్ట్ డిజైన్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. కలర్ ఫేడ్ అవ్వడము, క్లాత్ షింక్ అవ్వడం అనేది ఉండదు. చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. సమ్మర్ కి బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ. అందులో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. క్యాంబ్రిక్ కాటన్ ఇది విత్ లేస్ వస్తుంది.
Cambric cotton floral print వస్తుంది, విత్ లేస్ వస్తుంది, చాలా బాగుంటుంది.
Okay
వచ్చేది సమ్మర్ కదా, కాటన్ అయితే చాలా బాగుంటాయి.
okay okay
quality కూడా హెవీ ఉంటుంది. ఎంత డార్క్ కలర్ అయినా కూడా కలర్ పోదు, మంచిగా ఉంటది.
okay
ఆల్ఫైన్ nighty డిజిటల్ ప్రింట్ ఉంటుంది, స్వెట్ అబ్జార్బ్ ఉంటుంది. ఇది క్లాత్ కంఫర్టబుల్ ఉంటుంది. ఇది frock model nighty. Frock model nighties చాలా బాగున్నాయి కలెక్షన్ మన దగ్గర. పిల్లలకి చాలా బాగా లైక్ చేస్తారు. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి, పిల్లలకి ఇవి బాగుంటాయి. ఫ్రాక్ మోడల్ nightys చాలా బాగుంటాయి. ఇందులో కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఇది బాటిక్ ప్రింట్ వస్తుంది, క్లాత్ రియాన్ వస్తుంది. బాటిక్ ప్రింట్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. క్లాత్ కూడా రియాన్ వస్తుంది, క్వాలిటీ హెవీ ఉంటుంది, కలర్ పోదు, క్లాత్ షింక్ అవ్వదు.
ఓకే
ఎంత డార్క్ కలర్ అయినా కూడా రియాన్ క్లాత్ the colour పోదు, క్లాత్ షింక్ అవ్వదు. ప్రింట్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో.
ఓకే
ఇది చికెన్ కారీ వస్తుంది. చికెన్ కారీ చాలా ట్రెండీ ఇప్పుడు. Chicken Carey nighty spun cloth లో చికెన్ కారీ వస్తుంది. కలర్ ఫేడ్ అవ్వదు, క్లాత్ షింక్ అవ్వదు, చాలా బాగుంటుంది. ప్రైజెస్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. టూ ఫిఫ్టీ దగ్గర నుంచి మన దగ్గర స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే
ఇది స్మాకింగ్ వస్తుంది, ఫ్రాక్ టైప్ nighty. ఇది స్మాకింగ్ మోడల్, స్ట్రెచబిలిటీ ఉంటుంది. ఇక్కడ ఎవరి సైజ్ కైనా ఇది ఎక్స్టెండెడ్ అవుతుంది, స్ట్రెచబిలిటీ ఉంటుంది. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్ లో. Frock model cotton nighty. ఇది frock model spun nighty. Spun లో కావాలనుకునే వాళ్ళకి ఫ్రాక్ మోడల్ లో స్పన్ nightys కూడా ఉన్నాయి మన దగ్గర. స్ట్రెచబిలిటీ ఉంటుంది, ఎక్స్టెండెడ్ అవుతుంది, చాలా బాగుంటాయి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది చూసుకున్నట్టయితే ఆల్ఫైన్ క్లాత్. ఆల్ఫైన్ క్లాత్ లో ఇది స్మాకింగ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా స్ట్రెచబిలిటీ ఉంటుంది, ఏ సైజ్ వాళ్ళకైనా కూడా యూజ్ అవుతుంది. క్లాత్ వచ్చేసి ఆల్ఫైన్ వస్తుంది. ఆల్ఫైన్ క్లాత్ స్వెట్ అబ్జార్బ్ ఉంటుంది, కూల్ ఉంటుంది. సమ్మర్ లో కూడా వేసుకోవచ్చు. స్పన్ ఇది సమ్మర్ లో వేసుకోవచ్చా లేదా అన్న డౌట్ అవసరం లేదు, సమ్మర్ లో కూడా వేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, స్వెట్ అబ్జార్బ్ ఉంటుంది, కలర్ ఫేడ్ అవ్వదు, క్లాత్ షింక్ అవ్వదు. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంది మన దగ్గర. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది ఆల్ఫైన్ రెగ్యులర్ మోడల్. ఇది ఆల్ఫైన్ రెగ్యులర్ మోడల్ వస్తుంది. పాకెట్ వస్తుంది, కంపల్సరీ పాకెట్ ఉంటుందండి ఈ డిజైన్ కి. కంపల్సరీ మీకు పాకెట్ వస్తుంది. ఆల్ఫైన్ రెగ్యులర్ ఇది. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా కూడా సైజు సరిపోతుంది, ఫుల్ లెంత్ వస్తుంది హైట్. ఇది ఆల్ఫైన్ లో లేస్ వర్క్ వస్తుంది. ఆల్ఫైన్ ఫ్యాబ్రిక్ లోనే లేస్ వస్తుంది. ఇదంతా చూసుకుంటే మనకి ఇక్కడ లేస్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇది ఫ్రంట్ బ్యాక్ లేస్ వస్తుందండి. ఆల్ఫైన్ క్లాత్ లోనే ఫ్రంట్ బ్యాక్ లేస్ వస్తుంది. ఫ్రంట్ చూసుకుంటే మీకు ఇక్కడ లేస్ వస్తుంది చూడండి, బిగ్ లేస్ వస్తుంది, స్టార్ నెక్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ లేస్ వస్తుంది, హ్యాండ్స్ కి కూడా లేస్ వస్తుంది మీకు. ఆల్ఫైన్ క్లాత్ ఉంది, క్వాలిటీ హెవీ ఉంటది. కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో, కలెక్షన్స్ చాలా ఉన్నాయి. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. ఇది ఆల్ఫైన్ లో ఇది నెక్ వర్క్ డిజైన్, ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది ఆల్ఫైన్ లో. ఇదంతా చూసుకుంటే మనకి థ్రెడ్ వర్క్ నెక్ వర్క్ వచ్చేస్తుంది, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది మొత్తం కూడా నెక్ వర్క్ థ్రెడ్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి కూడా మీకు ఇట్లా చిన్న లేస్ వస్తుంది. దీనివల్ల హ్యాండ్ లుకింగ్ చాలా బాగుంటుంది. క్లాత్ క్వాలిటీ కూడా హెవీ ఉంటుందండి. ఆల్ఫైన్ క్లాత్ మన దగ్గర ఏదైనా సరే ఆల్ఫైన్ క్లాత్ లోనే ఉన్నాయి ఎక్కువ వెరైటీస్ అనేది ఆల్ఫైన్ క్లాత్ లోనే ఎక్కువ ఉన్నాయి. ఇవైతే స్వెట్ అబ్జార్బ్ ఉంటుంది, క్లాత్ షింక్ అవ్వదు, కలర్ ఫేడ్ అవ్వదు, సమ్మర్ లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఓకే.
కలెక్షన్స్ చాలా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే.
ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ఉంటుంది. ఒకసారి షాప్ కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరుకుతాయండి. కంపల్సరీ షాప్ విజిట్ చేయండి.
ఓకే.